హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూర్యాపేటలోని బొడ్రాయి బజార్కి 150 మీటర్ల దూరంలో ఒక పురాతనమైన గుడి ఉందండి. అది మీరు చూస్తున్నది ఇదే గుడి. ఈ గుడికి ఒక పేరు ఉందండి, దాని పేరు రాపోళ్ళ గుడి. దాని అర్థం ఏందో ఎవరికి తెలియదు, కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు అదే చెప్తుర్రు. ఏం గుడి అంటే రాపోళ్ళ గుడి అని చెప్తుర్రు. నాకు డౌట్ వచ్చింది, ఇది రాపోళ్ళ గుడి అంటే మరి ఏ గుడి, ఏ దేవుడు ఉంటారు ఇందులో అని అడిగితే ఎవరు కూడా దానికి సరైన సమాధానం ఎవరు చెప్తలేరు. ఇది శివుడి గుడి అంటే శివుడి గుడి కాదంటారు, విష్ణువు గుడి అంటే విష్ణువు గుడి కాదంటారు. మరి ఏం గుడి ఇది తెలియదు, కానీ అందరికీ రాపోళ్ళ గుడి అని మాత్రమే తెలుసు. మరి ఇది ఎక్కడో ఊరు బయట ఉందా అన్నట్టు కాదు, సూర్యాపేట నడిబొడ్డున ఉంది. బొడ్రాయి బజార్కి 150 మీటర్ల దూరంలోనే ఉంది. మరి ఇక్కడ ఉన్న ప్రజలు కానీ దీన్ని పూజిస్తారా అంటే పూజించరు. కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు లేరు, అయ్యగారులు వచ్చి పూజలు చేసేటోళ్ళు లేరు. సరే, ఒక పాడుపడ్డ గుడి. సరే, ఏం దేని వాస్తవం ఏందని తెలుసుకుందామని కూడా ఎవరు కూడా సమాధానం చెప్పేటోళ్ళు లేరు. అసలు ఏం తెలియదు ఎవరు కూడా దీని గురించి. దీని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అంటే ఎవరికి ఏం తెలియదు. చాలామంది అంటుంటే విన్నా నేను, కానీ ఈరోజు ప్రత్యక్షంగా నేను చూడాలి. వాళ్ళు వీళ్ళు అంటుంటే విన్నాం, కానీ ఎప్పుడు దగ్గరికి వచ్చి చూడడం, బయట నుంచి చూసుకుంటూ పోవడం కానీ లోపలికి వచ్చి చూడలేదు. లోపలికి వస్తే గుళ్ళో దేవత విగ్రహాలు గోడలకి చాలా ఎప్పుడో మన కాకతీయులు ఎట్లుంటే గుళ్ళల్లో కాకతీయులు, చోళులు, పాండ్యులు ఏ విధంగా గుళ్ళు కట్టిరో అదే విధంగా ఉంది. సరే అని చెప్పి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే మొత్తం దుర్వాసన, గబ్బిలాలతో నిండిపోయిందండి మొత్తం లోపల. చాలా వాసనలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, నాగు పడగకు సంబంధించిన నాగుపాముది ఉన్నాయి, చాలా విగ్రహాలకు సంబంధించిన ఉన్నాయి. గబ్బిలాలు అయితే మొత్తం ఇది గుడి దేవుడికి నివాసం ఉన్నాడు కానీ గబ్బిలాలకు నివాసం అయిపోయింది ఈ గుడి ఇది. దీనికంటూ ఓ ప్రత్యేకమైన అభివృద్ధి అనేది లేదు. ఎవరైనా పెద్దలు దీని గురించి ఆలోచిస్తే మంచిది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడో ఉన్న వాటిని గురించి గుళ్ళు, కొత్త కొత్త గుళ్ళు కడుతున్నారు, కానీ ఇంత పురాతనమైన గుడి, మరి గుడి గురించి అభివృద్ధి చేద్దాం, దీనికి పూజలు జరిపిద్దాం అంటూ ఏది లేదు. పాత ఎప్పుడో చాలామంది దొంగలు ఉంటారు, ఇవి తోమడం, ఈ నిధుల కోసం సొరంగ మార్గాలు ఉంటాయని చెప్పి తోడి మొత్తం గుడిని ఇంకా చాలా ఖరాబ్ చేశారండి. మరి చూడండి ఎంత పెద్ద ఉందో లోపల. దీని వెనక కూడా బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది. ఈ స్తంభాలు చూడండి, ఈ స్తంభాలు చాలా పురాతనమైన స్తంభాలు. ఈ గుడి గురించి చుట్టుపక్కల ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం ఈ గుడి యొక్క చరిత్ర ఏ విధంగా ఉందనేది.
నమస్తే బాబా. గుడి గురించి.
ఈ గుడి గురించి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ చాలా మంది కూడా రీసెర్చ్ చేయడానికి కానీ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, శ్రీశైల దేవస్థానం దగ్గర ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా గుళ్ళ గురించి అన్వేషణ చేసే క్రమంలో వాళ్ళు కూడా వచ్చారు. ముఖ్యంగా ఆర్కాలజీ వాళ్ళు వచ్చి మాత్రం చాలా ఫోటోలు తీశారు. ఇట్లా 2-3 సార్లు ఈ విధంగా జరిగింది. కానీ ఇంతవరకు ఈ గుడి ఇది వైష్ణవ గుడా, శివాలయమా, ఇందులో ఏ విగ్రహం ఉన్నది, ఏ శిలాశాసనం ఉన్నది వాళ్ళు తేల్చలేకపోయారు. దానికి కారణం ఏంటంటే ఎక్కువ ఇక్కడ ఏ శిలాశాసనాలు దొరకలేదు, బరాబరి ఉండటం, చెత్త చెదారంతో ఉండటం, అది దానివల్ల ఇది వెనకబడిపోయినది. ఇది.
ఆర్కాలజీ వాళ్ళు కూడా దీన్ని తేల్చలేకపోయింది ఇది ఏ గుడి అని. కానీ ఇది మాత్రం రాపోలు గుడి అని ఇప్పుడైతే ప్రజెంట్ పిలుస్తున్నారు. అంత ముందుకు వరదరాజులు అనేవారు. ఇది దీని యొక్క చరిత్ర.
Okay, thanks.